నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం విడుదల రజనీ గురించి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆ గొడవే వైఎస్ఆర్సీపీలో రకరకాల చర్చలకు, కొత్త రకమైనటువంటి ప్రశ్నలకు కారణమవుతున్నట్టుగా స్పష్టంగా ప్రచారం జరుగుతుంది. మరి మాజీ మంత్రిగా ఉన్నటువంటి విడుదల రజని, సిఐ సుబ్బరాయుడు మధ్య వివాదం పొలిటికల్ టర్న్ తీసుకొని రచ్చ అవుతున్నటువంటి సంగతి మనకు తెలిసింది. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. కొన్ని రోజుల ముందు నడి రోడ్డు మీద జరిగినటువంటి ఈ వ్యవహారం అక్కడితో అయిపోయిందని అందరూ అనుకున్నారు, అంతా అయిపోయిందే అని అనుకున్నారు. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైందనే గుసగుసలు పెద్ద ఎత్తున ఇప్పుడు వైసీపీ వర్గాల్లో వినపడుతుంది. మరి చిలకలూరుపేట నియోజకవర్గ పరిధిలో ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లారు మాజీ మంత్రి విడుదల రజని. మరి కారులో ఆమెతో పాటుగా పిఏ కూడా ఉన్నారు. అతని మీద అప్పటికే పోలీస్ కేసు బుక్ అయింది. మరి వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు కోడిగుడ్ల సరఫరా కాంట్రాక్ట్ ఇప్పిస్తామంటూ ఆ వ్యక్తి దగ్గర ఓ వ్యక్తి దగ్గర డబ్బులు వసూలు చేసి ఏమీ చేయకుండా ఎగ్గొట్టిన కేసు అది. మరి దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పరారీలో ఉన్నారు మాజీ మంత్రి పిఏ. అయితే రజనీ కారులో ఆయన ఉండటాన్ని గమనించినటువంటి స్థానిక పోలీసులు అదుపులో తీసుకోవడానికి ప్రయత్నించిన సమయంలో ఆమె అడ్డుపడటంతో రచ్చ పెద్ద ఎత్తున జరిగింది, వివాదాస్పదమని కూడా అయింది. మరి పోలీసుల మీద ఓ రేంజ్లో మాజీ మంత్రి ఎగిరిపడటం, అసలు తప్పంతా ఆమెదేనంటూ టీడీపీ వీడియో రిలీజ్ చేయడంతో పాటుగా పొలిటికల్ హీట్ మరింత రాజేసింది. ఇదంతా బయటికి కనిపిస్తున్నటువంటి వ్యవహారం. అయితే వైసీపీలో అంతర్గతంగా అంతకు మించినవి జరిగాయన్న ప్రచారం ఆసక్తికరంగా మారుతోంది. ఇలాంటి వ్యవహారాలు ఇప్పుడు పార్టీ తరఫున ఖండించడం, తమ నేతలకు మద్దతుగా నిలవడం సాధారణమే. మరి విడుదల రజనీ విషయంలో కూడా అలాంటి సాధారణ స్పందనలే రావటం నచ్చలేదట పార్టీలో. మరి ఓ కీలక నాయకుడికి ఆమె అంత అన్యాయం జరుగుతుంటే, మాజీ మంత్రితో పోలీసులు అలా ప్రవర్తిస్తుంటే మీరు స్పందించే తీరు ఇదేనా? మరి పార్టీ తరఫున ఆమెకు అండగా నిలబడి న్యాయం చేయాల్సినటువంటి అవసరం లేదా అంటూ స్ట్రాంగ్గా రియాక్ట్ అయినట్లుగా తెలుస్తోంది. అంతటితో ఆగకుండా విడదల రజనీని పరామర్శించేందుకు స్థానిక నాయకులంతా కలిసి బృందంగా వెళ్ళి రండి అని కూడా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. కానీ లోకల్ లీడర్స్ నుంచి ఆశించినటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఇక లాభం లేదనుకున్నటువంటి ఆ కీలక వైసీపీ నాయకులు పక్క జిల్లాకు చెందినటువంటి నేతను కొంత పురమాయించినట్లు కూడా సమాచారం. మరి పార్టీలో ట్రబుల్ షూటర్గా పేరుండి పై నుంచి ఏ ఆదేశాలు వచ్చినా టాస్క్ ఫినిష్ చేసే ఆ పక్క జిల్లా నాయకుడు వెంటనే ఓ బృందంతో రజనీ ఇంటికి వెళ్ళి పరామర్శించినట్లుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇక ఆ ఎపిసోడ్ మీద అక్కడే కొంత ప్రెస్ బ్రీఫింగ్ చేశారు. కానీ ఆ తర్వాత ఇంకో రకమైనటువంటి సమస్య మొదలైందంట. అసలు అక్కడ ఏమైందని, ఆమెకు ఏం జరిగిందని ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారు, పార్టీకి ఏమాత్రం ఉపయోగపడని వ్యక్తిగత గొడవను తీసుకొచ్చి పార్టీ మీద రుద్దుతున్నారంటూ కూడా వైసీపీలో రకరకాల చర్చలు ఇంటర్నల్గా మొదలైనట్టుగా తెలుస్తుంది. అంటే సిఐ విషయంలో మాజీ మంత్రి దురుసుగా ప్రవర్తించినట్లు ఖచ్చితంగా ఆ వీడియోలో స్పష్టంగా అర్థమవుతుంది. ఇది క్లియర్గా విడుదలైనటువంటి వీడియోలో కనిపిస్తూ ఉంటుంది, అది అర్థమైపోతుంది కూడా. మరి ఆ విషయం తెలిసి కూడా దీన్ని పార్టీకి ఆపాదించడం కరెక్ట్ కాదన్న వాదనలు సైతం ఇప్పుడు సొంత పార్టీలోనే చాలామంది నాయకుల్లో వినిపిస్తున్నాయట. అసలు పక్క జిల్లా నుంచి వచ్చినటువంటి మాజీ మంత్రి కూడా ఈ ఎపిసోడ్ని సరిగ్గా డీల్ చేయలేకపోయారని వైసీపీ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నట్లు సమాచారం. పోనీ అంతటితో ఆ ఎపిసోడ్కి ఏమన్నా ఎండ్ కార్డు వేశారా అంటే అది లేదు. మరి ఆ విషయాన్ని కూడా తెలిసి కూడా సదరు కీలక నేత రజనీ విషయంలో సిఐ ఎపిసోడ్ మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్స్ పెట్టి రచ్చరచ్చ చేశారనే ఆదేశాలు ఇచ్చారట. అంతేకాదు, జిల్లా అధ్యక్షులకు కూడా స్వయంగా తానే ఫోన్ చేసి ఇక మీరంతా ప్రెస్ మీట్లు పెట్టి గట్టిగా మాట్లాడాలని హుకుం కూడా జారీ చేసినట్టు సమాచారం. సో ఇప్పుడు ఆ ఆదేశాలతోటే కొంతమంది అమాయక ఇన్ఛార్జీలు రంగంలో దిగిపోగా మరికొంతమంది మాత్రం మా వల్ల కాదని కొంత ఫోన్ కాల్లో డైరెక్ట్గా చెప్పేసినట్టుగా తెలుస్తోంది. ఇంత జరిగినా వెనక్కి తగ్గినటువంటి ఆ కీలక నేత విడుదల రజనీకి న్యాయం చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని కార్యక్రమాలకు కూడా పిలుపునిచ్చేందుకు సిద్ధపడటంతో అలర్ట్ అయినటువంటి కొంతమంది సీనియర్ నాయకులు కొంత మ్యాటర్ని హైకమాండ్ దృష్టిలో పెట్టినట్టుగా, మరి ఈ వ్యవహారాన్ని ఇక్కడితో ముగించకపోతే పొలిటికల్గా డ్యామేజ్ వైసీపీకి భారీగా జరిగే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా డ్యామేజ్ తప్పదని కూడా కొంత హెచ్చరించారు. ఇందులో మనకు రాజకీయంగా కలిసి వచ్చే అంశం ఇసుమంతైనా కూడా లేదు. అలాంటి ఎపిసోడ్ నెత్తికెత్తుకోవడం వల్ల ఆందోళన చేస్తే ఖచ్చితంగా మనకే దెబ్బ అని కూడా నచ్చ నచ్చజెప్పినట్లుగా తెలుస్తుంది. సో అసలు రాష్ట్రంలో పెద్ద నాయకుల్ని అరెస్టులు చేస్తున్నప్పుడు మోసం కేసులో పిఏని అరెస్ట్ చేస్తే మరి ఆ మాజీ మంత్రి విషయం మరి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నట్టు, మరోవైపు విడుదల రజని ఆయనకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నట్టు, దీని మీద ఎంత తక్కువ రచ్చ చేస్తే మనకు అంత లాభం, లేదంటే ఎక్కువ రచ్చ చేస్తే ఖచ్చితంగా డ్యామేజ్ జరుగుతుంది వైసీపీ సీనియర్లు అందరూ కూడా ఇంటర్నల్గా అభిప్రాయపడినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఏ నేత విషయంలో లేని రియాక్షన్ మాజీ మంత్రి పిఏ విషయంలో ఎందుకు, సదరు కీలక నేత అంత శ్రద్ధ చూపించడానికి తీసుకోవడానికి కారణాలు ఏంటని అందరూ ఇప్పుడు ఆరాధిస్తున్నారట వైసీపీ వర్గాలన్నీ కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో విడుదల రజని పిఏకి సపోర్ట్ చేసినటువంటి వ్యవహారంలో ఇప్పుడు వైసీపీ వర్గాల్లోనే భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఆమె వ్యవహారం వైఎస్ఆర్సీపీ పార్టీలోనే సీన్ రివర్స్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు పిఏ వ్యవహారంలో విడుదల రజని ఖచ్చితంగా కొంత ఆవేశపడి కొంత నేలకు ఖర్చుకున్నట్టు అయిందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.